హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? Welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఈరోజు వచ్చేసి ఏంది బిర్యానీ ఓపెన్ చేస్తుంది అనుకుంటున్నారా? మీరు చూస్తున్నది నిజమే. ఈరోజు వచ్చేసి నేనైతే ఫిష్ ఫ్రై బిర్యానీ అయితే చేసేసాను. ఎప్పుడు చికెన్ బిర్యానీ చేస్తాను. ఈసారి కొత్త కొత్తగా ట్రై చేద్దాం, కొత్త కొత్తగా అనేసి ఫిష్ ఫ్రై బిర్యానీ అయితే చేసేసాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. ఏ మాట కామాట చెప్పాలి కానీ టేస్ట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టేస్ట్ ఫస్టే తెలిసుంటే నేను రెగ్యులర్గా ఫిష్ బిర్యానీ చేసేదాన్నేమో, అంత బాగుంది. ఫిష్ బిర్యానీ చేయాలంటే ముందుగా అయితే మనకు ఫిష్ కావాలి కదా. నేను వచ్చేసి నాకు ఇష్టమైన అపోలో ఫిష్ పాంప్లెట్ అంటారు కదా, అదైతే కేజీ తీసుకొచ్చేసాను. మీరు కూడా బిర్యానీ చేసుకొని తినాలనుకుంటున్నారా? అదే ఫిష్ బిర్యానీ అండి. అయితే నా ప్రాసెస్ని ఫాలో అయిపోండి. మీరు కూడా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఫిష్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం తెచ్చుకున్న ఫిష్ని అయితే మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియా పేస్ట్, ఫిష్ మసాలా అండ్ కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకొని బాగా మ్యారినేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఎంత మంచిగా అంటే రెడ్ కలర్ ఈ కలర్ వచ్చేంత వరకు మ్యారినేట్ చేసుకోవాలి. దాని తర్వాత అయితే ఫిషెస్ అయితే ఫ్రై చేసుకోవాలి కదా, దానికైతే సపరేట్ గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్లో అయితే మనం ఫిషెస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ పోసుకొని. ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫిషెస్ అయితే. అండ్ వీడియో అయితే లైక్ చేయండి, అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సగం వీడియో చూసేసి వీడియో మొత్తం చూసిన తర్వాతనే లైక్ చేయండి నా వీడియోస్ నచ్చితే. 2 తల అండ్ 2 తోక ముక్కలు అయితే 4 ఉన్నాయన్నమాట. దానికి తర్వాత పులుసు పెడదాము. ఇప్పుడైతే ఇంకా బిర్యానీకి కావాల్సినవి అయితే 2 ఆనియన్స్, 2 టొమాటోస్ అండ్ కొత్తిమీర, లెమన్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా స్పైసెస్ అయితే చూపిస్తాను. ఒక లెమన్ అయితే తీసుకున్నాను 2 చెక్కలుగా, 2 టమాటాలకైతే ప్యూరీ చేసి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, ధనియా పౌడరు అండ్ ఆనియన్, కొత్తిమీర. ఇది వచ్చేసి నాకు ఫిష్ అమ్ముతారు కదా, ఆమె ఇచ్చింది. మంచిగా ఉంటుంది మసాలా తీసుకొనేసి అదే మసాలా అయితే వాడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కుక్ చేసుకుందాం అన్నమాట బిర్యానీకి అయితే. నేను వచ్చేసి చాలా తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను ఫిష్ బిర్యానీ అనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి హోల్ బిర్యానీ మసాలా కూడా వాటర్లో యాడ్ చేసుకున్నాను. తర్వాత షాజీరా, తర్వాత అయితే హాఫ్ లెమన్ అయితే ఈ వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే రైస్ అనేది చాలా పొల్లు పొల్లుగా పొడిగా అయితే ఉడుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పైసెస్లో నేనైతే ఇక్కడ పసుపు అయితే మర్చిపోయాను, ఇప్పుడు పసుపు కూడా పెట్టుకున్నాను అన్నమాట దగ్గరలో. అండ్ ఇక్కడ రైస్కి అయితే మనకు వాటర్ చాలా మంచిగా బాయిల్ అయిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను 1 అవర్ బ్యాక్ అయితే బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకున్నాను. చాలా మంచిగా అయితే నానిపోయింది. ఫుల్గా బాయిల్ అవుతున్న వాటర్లో అయితే ఇప్పుడు రైస్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 70 to 80% అయితే రైస్ ఉడికిపోవాలి. ఎందుకంటే ఫిషెస్ అనేవి చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మనం రైస్ని కొంచెం బాగానే ఉడికించుకోవాలి. చికెన్ బిర్యానీకి అయితే ఒక 50% ఉడికినా ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద అయితే రైస్ని పెట్టేశాను కదా, ఇంకో స్టవ్ మీద అయితే ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ అయితే చేసేద్దాము.
బిర్యానీకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకున్నాను అన్నమాట బిర్యానీ గిన్నెలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అన్నమాట. 2 స్మాల్ సైజెస్ ఆనియన్స్ అయితే కట్ చేసి ఫ్రై చేసుకున్నాను. అంతలోనే కరెంట్ పోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది అయితే వీడియో అయితే మిస్ అయిపోయింది అన్నమాట. దాని తర్వాత అయితే పసుపు అండ్ సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మనం 2 టొమాటోస్ని అయితే ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో ప్యూరీని అయితే ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ టమాటా ప్యూరీ అయితే మంచిగా కుక్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. కొద్దిసేపు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి, ఎందుకంటే టమాటా పచ్చి స్మెల్ వస్తే బాగుండదు కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంకా నేను ధనియా పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా అండ్ కారము యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిని అన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేనైతే మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడికి చాలా ఫ్రై అయిపోయింది. దాని తర్వాత వచ్చేసి ఇక మనం ముందుగా పెట్టుకున్నాం కదా బిర్యానీ మసాలా, నేను ఏ బిర్యానీ చేసినా ఆ మసాలా అయితే ఖచ్చితంగా పెట్టుకుంటానన్నమాట. ఆ బిర్యానీ మసాలాతోనే ఫ్లేవర్ టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ అయితే కొత్తిమీరతోని గార్నిష్ చేసుకున్న తర్వాత మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన ఫిషెస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా మంచిగా ఫ్రై అయిందన్నమాట ఫస్ట్ టైము. అండ్ దాని తర్వాత వచ్చేసి హాఫ్ లెమన్ ముక్క అయితే ఉండింది కదా, ఆ రసం కూడా ఇందులోకి అయితే పిండుకోండి, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. గింజలు కూడా పడిపోతే తీసేయండి ఫ్రెండ్స్, నేనైతే తీసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇంకా బాయిల్ చేసుకున్న రైస్ అయితే ఉంటుందిగా, ఆ రైస్ని అయితే లేయర్స్ కింద అయితే మంచిగా వేసుకోవాలన్నమాట, లేయర్స్ లేయర్స్ లాగా. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా చాలా మంచిగా కుక్ అయిందన్నమాట. పొల్లు పొల్లు చేత్తోనే మంచిగా లేయర్స్ కింద చేద్దాం అనుకుంటే చాలా కాలింది, అందుకోసమే ఇంకా స్పూన్తోనైతే లేయర్స్ లేయర్స్ అయితే వేసేస్తున్నాను. టేస్ట్ అయితే ఎమ్మీగా వచ్చింది, కానీ క్వాంటిటీ తగ్గిపోయిందన్నమాట. ఎప్పుడైనా కొంచెం చేస్తేనే టేస్ట్ మంచిగా వస్తుంది అంటారు కదా, అలానేమో అనిపించింది నాకు కూడా. అండ్ రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసి కొంచెం కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకేం అవసరం లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోలేదు. ఫిషెస్ అయితే త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ముందుగానే నేను ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి దాని మీద బిర్యానీ గిన్నె, దాని మీద అయితే బరువు కోసం పూరి ప్రెషర్ అయితే పెట్టానన్నమాట. ఇప్పుడైతే మనం లో ఫ్లేమ్లో అయితే ఒక 20 మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఇప్పుడు తీసి చూస్తే ఆ స్మెల్ అదిరిపోతుంది అన్నమాట, వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చికెన్ బిర్యానీ కంటే నిజంగా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, నా ప్రాసెస్ అయితే ఫాలో చేసి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేట్ చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, ఎమ్మీ అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ బాయ్. మరి బిర్యానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, బాగుందని కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయము, నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో చేయండి, ఈ వీడియో చేయండి అనేసి నేను ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.